శ్రీమాత్రే నమః. ఈరోజు లలిత జయంతి అన్నమాట, శ్రీ లలితాదేవి జయంతి. అయితే మనం ఇంట్లో పూజ చేసుకున్నప్పుడు లలిత సహస్రనామాలు పారాయణం చేయమని చెప్పారనమాట. అయితే నేను ఒక 11 సార్లు అయితే పారాయణం చేశానండి లలిత సహస్రనామాలు. ఇంకా తర్వాత లలిత చాలీసా చదువుకున్నాను. ప్రొద్దున మరియు సాయంత్రం పూజ దండ అమ్మవారికి ఒక దండ అల్లి వేసిన తర్వాత ఇంకా మళ్ళీ స్టార్ట్ చేశాను అనమాట. ప్రొద్దున్న నుండి 11 టైమ్స్ అయితే చదివాను లలిత సహస్రనామాలు. అయితే ఇప్పుడు కొద్దిసేపు చదువుతానండి, వినండి. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం. ధ్యానం. అరుణాం కరుణాతరంగితాక్షిం ధృతపాశాంకుశ పుష్పబాణచాపాం అనిమావిరామయూకై అహ విద్యేవ విభావయే భవానీం. ధ్యాయేత్ పద్మాసన వికసితం వికసితవదనాం పద్మపత్రాయతాక్షిం హేమాంబాం పీతవస్త్రాం కలకలితలసగ్రేవ పద్మాంబరాంగీం సర్వాలంకారయుక్తాం సతతమభయదాం భక్తనమ్రాం భవానీం శ్రీవిద్యాం శాంతమూర్తిం సకలసురనుతాం సర్వసంపత్రదాత్రీం. శ్రీ లలితా సహస్రనామ స్తోత్రం ప్రారంభ. ఓం ఐం హ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్ సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత ఉద్యద్భాను సహస్రాభ చతుర్బాహు సమన్విత రాగస్వరూప పాషాఢ్య క్రోధాకార కుశోజ్వల మనోరూపేక్షు కోదండ పంచరన్మాత సాయక నిజారుణ ప్రభాపూర మధ్య బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికల సత్కచ కురువిందమణిశ్రేణి రణత్కోటీరమండిత అష్టమీచంద్ర విభ్రాజ దళికస్థల శోభిత ముఖచంద్రకలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసా దండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాసాభరణ బాసుర కదంబ మంజలి క్లుప్త కర్ణపూరా మనోహర తాటంకయుగలీభూత తపనోటుపమండల పద్మరాగాశిలాదర్శ పరిభావీ కపోలభూః నవ విద్రుమ బింబశ్రీ నత్యాది నరదచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విషతంచీజయోజ్వల కర్పూర వీటి కామోద సమర్దన్న సమాకర్ష దిగంతర నిజ సల్లాప మాధుర్య విని ఖచ్చిత కచ్చపి మందస్మిత ప్రభాపూర మధ్యత్ కామేశ మానస అనాకలిత అయితే 11 అయితే చదివానండి. ఇప్పుడు ఇంకా ఇదంతా సాయంత్రంది కూడా ఇందులోనే పెట్టాను అనమాట. సాయంత్రం కూడా చదువుతూ ఉన్నాను. 11 టైమ్స్ అయితే చదివాను అనమాట. హారతి ఇచ్చినంత వరకు మార్నింగ్ అండి. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ నైట్ కూడా అయిపోయిన తర్వాత హారతి అది ఇచ్చానమాట. లలిత సహస్రనామాలు అయితే ఇలా 11 టైమ్స్ అయితే చదువుకున్నాను. ఈరోజు అందరూ కూడా లలితామాతని కొలిస్తే మంచిది అని చెప్పారు. మాకైతే గురువుగారు చెప్పారనమాట. నేను మా ఫ్రెండ్స్కి కూడా అందరికీ చెప్పాను. ఎవరు చదివారో విన్నారో తెలియదు నాకైతే, కానీ ఇద్దరు మాత్రము 5 టైమ్స్ చదివారండి. మాధురి అని మాధురి ఫ్రెండ్ అనమాట, ఇంకొక ఆమె, ఇద్దరు కూడా 5 5 5 టైమ్స్ చదివారు. అయితే గోత్రనామాలు నాకు పంపించారు. నేను నెల్లూరు గురువు గారికి పంపిస్తానన్నమాట. ఇంకా ఆ గోత్రనామాలతోనే రేపు మాకు అభిషేకం అవి అర్చన చేసేటప్పుడు మా గోత్రనామాలు చదివి మేము ఇన్నిసార్లు చదివినందుకు అమ్మవారికి అర్పించేయడం అనమాట. అయితే అలా చేస్తామని చెప్పారు, అందుకనే అలా చదివామన్నమాట. ఓకేనండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్ అండి.